Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
అన్ని బంధాల్లోకెల్లా అన్నా చెల్లెళ్ల బంధం, అక్కా తమ్ముళ్ల బంధం ఎంతో గొప్పవి. అమ్మ తర్వాత అంత గొప్ప బంధం సోదరితో పెనవేసుకుని ఉంటుంది. కష్టసుఖాలు, అభిప్రాయాలు, అభిరుచులు అన్నీ అమ్మ తర్వాత పంచుకునేది సోదరితోనే. అది సామాన్యులకే కాదు, సెలబ్రిటీలకైనా సోదరి పాత్ర ఎంతో ముఖ్యమైంది. వారిలో ఎవరెవరి సోదరిమణులు ఎవరో, వారి వివరాలేంటో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Megastar Chiranjeevi, mega brother Nagababu, power star Pawan Kalyan ముగ్గురు అన్నదమ్ములైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరికి మాధవీరావు, విజయదుర్గ అనే ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. విజయదుర్గ తనయులే హీరోలు సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్. అలాగే mega power star Ram Charan సోదరీమణులు సుస్మిత, శ్రీజ. మెగా బ్రదర్ నాగబాబు కూతురు హీరో వరుణ్ తేజ్ సోదరి నిహారిక నటిగా, నిర్మాతగా తన సత్తాను చాటుకుంటున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. వారు పద్మావతి, మంజుల, ప్రియదర్శిని. సూపర్ స్టార్ కృష్ణగారి అల్లుళ్లలో సంజయ్ స్వరూప్, సుధీర్ బాబు నటులుగా కొనసాగుతుండగా మరో అల్లుడైన గల్లా జయదేవ్ వ్యాపారవేత్త, రాజకీయవేత్త. ఇక రెబల్ స్టార్ ప్రభాస్కి ఒక సొంత సోదరి ఉన్నారు. ఆమె పేరు ప్రగతి. ఆయన పెదనాన్నగారైన కృష్ణంరాజు గారి కూతుళ్ళు సాయి ప్రసీద, సాయి ప్రదీప్తి, సాయి ప్రకీర్తి కూడా ప్రభాస్ సోదరిమణులనే విషయం తెలిసిందే. ఇక నందమూరి నటతేజో సింహం బాలకృష్ణ సోదరిమణులు కంఠంనేని ఉమామహేశ్వరి, నారా భువనేశ్వరి, దగ్గుబాటి పురంధేశ్వరి, గారపాటి లోకేశ్వరి. వీరిలో భువనేశ్వరి జీవిత భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి. పురంధేశ్వరి జీవిత భాగస్వామి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా రాజకీయాల్లో కొనసాగారు. ఎన్టీఆర్ కూతురైన కంఠంనేని ఉమామహేశ్వరి తండ్రి శతజయంతి ఉత్సవాలు జరుగుతున్న సమయంలోనే అనారోగ్య కారణాల రీత్యా ఇటీవల ఆత్మహత్యకు పాల్పడడం అందరి మనసుల్ని కలిచివేసింది. ఇక హీరో నందమూరి కళ్యాణ్ రామ్ సోదరీమణి సుహాసిని. శతాధిక చిత్రాల నిర్మాత డాక్టర్ డి రామానాయుడు మనవడైన రానా బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఎంత దుమ్ము రేపుతున్నది మనకు తెలిసిందే. ఆయనకు మాళవిక అనే సోదరి ఉన్నారు. రానా చిన్నాన్న విక్టరీ వెంకటేష్ తనయులైన ఆశ్రిత, భావన, హైవాహిని కూడా రానా సోదరీమణులవుతారనే విషయం మనకు తెలిసిందే. విక్టరీ వెంకటేష్ సోదరి లక్ష్మి అక్కినేని నాగార్జునను పెళ్లి చేసుకుని నాగచైతన్య కలిగాక మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. నాగార్జునకు సత్యవతి, నాగసుశీల, సరోజ ముగ్గురు సోదరీమణులు. హీరో సుశాంత్ నాగసుశీల తనయుడే. ఇక నేచురల్ స్టార్ నాని సోదరి దీప్తి, హీరో నితిన్ సోదరి నిఖితారెడ్డి కొన్ని సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. మంచు విష్ణు, మనోజ్ల సోదరి లక్ష్మి నటిగా, నిర్మాతగా సినీ రంగంలో ఉన్నారు. హీరో రామ్ పోతినేని సోదరి పేరు మధుస్మిత. వీరంతా తమ సోదరులకు తల్లి తర్వాత తల్లిలా ప్రేమాభిమానాల్ని అందిస్తూ వారి కెరీర్కి వెన్నుదన్నుగా నిలబడి ప్రోత్సహిస్తున్నారు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని తెలియజేసి మమ్మల్ని ప్రోత్సహించండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.